దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు అరవై తొమ్మిదవ సంకీర్తన తొమ్మిదవ వచనం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది. హల్లెలూయా. రాజైన దావీదు గారు ఒక ఆశ కలిగి జీవించినటువంటి వ్యక్తి. ఇశ్రాయేలీల దేవుని నామమునకు ఘనత కలిగేట్టుగా మందిరాన్ని కట్టాలి అనేది దావీదు గారి ఆలోచన. నేను దేవదారు మ్రాన్లతో కట్టిన నగరి యందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచియున్నదని నాతాను ప్రవక్తతో దేవుని మందిరాన్ని గూర్చి దావీదు గారు ప్రస్తావిస్తారు. నాతాను, యెహోవా నీకు తోడుగానున్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనగా, ఆ రాత్రి దేవుడు నాతానునకు ప్రత్యక్షమై, నీవు విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు, నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు. నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా నుండును, అతడు నా నామమునకు ఒక మందిరమును కట్టించును అని దేవుడు దావీదునకు నాతాను ద్వారా ఆయన సంకల్పాన్ని తెలియచేస్తారు. దావీదు సొలొమోనుకు తన దేవుని ఆలోచనను తెలియచేస్తూ, నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరమును కట్టించుదువుగాక, ఆయనకు మందిరమును కట్టించుదువుగాక. నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు రెండు లక్షల మనుగుల బంగారమును, పది కోట్ల మనుగుల వెండిని, తూచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చియున్నాను. మ్రానులను రాళ్లను కూర్చించి తిని, నీవు ఇంకనూ సంపాదించుదువుగాక అని దావీదు తన కుమారుడైన సొలొమోనును దేవుని మందిరమును గూర్చి, మందిర నిర్మాణమును గూర్చి ప్రోత్సహిస్తున్నారు. మొదటి రాజులు రెండవ అధ్యాయము రెండవ వచనంలో దావీదు మరణకాలము సమీపింపగా తన కుమారుడైన సొలొమోనునకు దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి దేవుని యందు భయభక్తులు కలిగి ధర్మశాస్త్రము చొప్పున నడుచుకొమ్మని దావీదు చివరి దినాలలో సొలొమోనుకు దేవుని గూర్చిన బాధ్యతను వివరిస్తున్నారు.
దావీదు తన జీవిత కాలంలో దేవుని మందిరమును గూర్చిన ఆశను కలిగి జీవించారు. తన కుమారులు దేవునిలో జీవించాలని దావీదు గారు ఆశపడుతున్నారు. దేవుని సన్నిధి పట్ల తనకున్నటువంటి ఆశను, కోరికను, దేవుని యెడల తనకున్నటువంటి ప్రేమను తన కుమారునికి వ్యక్తపరుస్తూ తన ఆశను తీర్చమని, దేవునికి ఒక మందిరాన్ని కట్టించమని దావీదు గారు సొలొమోనును తన ఆశ నెరవేర్చేట్టుగా దేవుని పని పట్ల ఏకాగ్రతను కలిగిస్తున్నారు. నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు బంగారము, వెండిని, విస్తారమైన ఇత్తడిని, ఇనుమును, మ్రానులను, రాళ్లను కూర్చియుంచి తిని. లెక్కింపలేనంత బంగారము, వెండియు, ఇత్తడియు, ఇనుమును నీకున్నవి కాబట్టి పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును అని దావీదు తన కుమారుణ్ణి దేవుని ఆలయ నిర్మాణము విషయమై ప్రోత్సహిస్తున్నారు. నేటి దినాలలో దేవుడు మనకిచ్చినటువంటి సంతానపు విషయమై ఎన్నెన్నో ఆశలు మనం కలిగి ఉంటాం. దేవునికి పనిచేసే పాత్రలుగా వారు ఉండాలని మన ఆశపడం. దేవుని మందిరములో పనిచేసేవారుగా వారు ఉండాలని ఎప్పుడూ కోరుకోం. అయితే దేవుడి ఈ దినాన్న ఈ మాటల ద్వారా దావీదు తన కుమారుణ్ణి దేవుని కార్యాల కొరకు సిద్ధపరుస్తున్నారు. సొలొమోను కూడా తన తండ్రి మాటలను బట్టి దేవుని యొక్క దర్శనాన్ని పొందుకోగలిగాడు. దేవునిని సంతోషపెట్టేట్టుగా ఆయన కార్యాలను జరిగించారు. అటువంటి ఆత్మీయ జీవితం మనము కూడా కలిగి ఉంటే మన జీవితంలోనూ మన యొక్క బిడ్డల జీవితంలోనూ దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తారు. దేవుని మందిరం పట్ల ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగి ఆయన సన్నిధిని చేరగలిగితే ఆయన అనేక పర్యాయాలు మనతో మాట్లాడి ఆయన చిత్తాన్ని మన జీవితంలో జరిగించేట్టుగా మనల్ని సిద్ధపరుస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.